Hi hello, welcome to my Rani Vantalu channel. మీరందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు బాగున్నారా? మరి ఈరోజు మనము స్వీట్ చేసుకుందాం, అరిసెలండి. ఎప్పుడు బెల్లంవే కాకుండా షుగర్వి కూడా చేసుకుందాం. 1 కేజీ షుగర్ వేసుకొని, ఒక గ్లాస్, చిన్న గ్లాస్ అంత వాటర్ వేసుకొని మనము సిరప్ చేసుకోవాలండి. యాలక్కల పొడి వేసుకుందాము. పాకం వచ్చిందో లేదో ఇట్లా కొన్ని వాటర్ పెట్టుకొని ఇట్లా తీసుకుంటే ఉంటగా వస్తుంది. అది పాకం వచ్చినట్లు.
लेकिन कपड़ा
మనం తురుముకున్న కొబ్బరిని వేసుకోవాలి. ఒట్టి కొబ్బరిని ఒక గిన్నె అంత తురుముకోవాలి.
इसे।
బాబా, మనం కొంచెం కొంచెం పిండి వేసుకొని ఉంటలు కట్టకుండా కలుపుకోవాలి. అరిసెల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము గంట నానబెట్టిన తర్వాత అరిసెలు వేసుకోవచ్చు.